Welcome to R Telugu media. Nalgonda జిల్లా త్రిపురారం మండల కేంద్రంలోని రైతు వేదిక చుట్టూ రుణమాఫీ కాలేదని కాళ్లకు చెప్పులరిగేలా తిరుగుతున్న రైతులకు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఎదురవడంతో తమకు రుణమాఫీ కాలేదని, వ్యవసాయ అధికారులు ఎవరూ తమకు సరైన సమాచారం ఇవ్వడం లేదని తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు తమకు లక్ష రూపాయల రుణమాఫీ జరిగిందని, ఇప్పుడున్న రేవంత్ ప్రభుత్వంలో అనేక మెలికలు పెట్టడంతో తమకు రుణమాఫీ కాలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈ సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ ఆగస్టు పదిహేను నాటికి ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తారని చెప్పిన ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ఇదే ఇది అప్లోడ్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు సమస్యలు వస్తున్నాయి, ఏం చేస్తున్నారు? స్టేటస్ స్టేటస్ చెప్తున్నారా? మరి ఎక్కడ సమస్యలు వస్తే ఎక్కడ చెప్పుకోవాలి? ఏ గారికైనా ఏం చెప్తున్నారు? ఇప్పుడు నాకు ఇట్లా ఆయన చెప్తున్నాడు, అరవై వేలు రావాలి, అరవై వేలు పడాల్సిన కదా ఆయన పడలేదు, రేషన్ కార్డు ఉంది, కేసీఆర్ హయాంలో రెండు సార్లు పడ్డది, ఈసారి ఎందుకు పడలేదు నాకు అని చెప్పి వచ్చినాడు. ఏం జరిగిందో చెప్పాలి.
రాసి పెట్టిండ్రు, ఆ బ్యాంకులో కూడా పోయి రాసి చూపించిన ఈ మేడాన్ని కూడా ఇంతవరకు లెక్క చేస్తారు.
అదే రెండు వేల పద్దెనిమిదిలో ఇష్యూ, డేట్ ఆఫ్ ఇష్యూ,
మళ్ళీ పోయినాక రివెంజ్
కేసీఆర్ ఒక లక్ష మాఫ్ చేసిండు, ఇప్పుడు ఇక మాఫ్ చేస్తలేదు.
ఇది సార్, ఇది డేట్ సార్. ఇగో
పద్దెనిమిది.
రెన్యువల్ డేట్ పద్దెనిమిది ఉంది.
ఇగో ఇక్కడ సార్, ఈ డేట్లో ఇచ్చారు సార్.
అసలు వీళ్ళు ఇవన్నీ కొర్రీలు పెడతా అని చెప్పలే.
కొర్రీలు పెడితే ఎందుకే కదా, ఓట్లు వేసిందాకనే రెండు లక్షలు పడతాయి అన్నాడు.
చెప్తలే
రెండు లక్షలు పడతాయిలే, అందరికి పడతాయి.
ఓట్లు వేసినాకనేమో రేషన్ కార్డు లింకు.
పది లక్షలు పడితే పదకొండు లక్షలు పడితే చెప్తా.
అంటే అధికారులుగా వీళ్ళు మీ దగ్గర రాకుండా అక్కడనే ఉండేటట్టుగా చేయండి మేడం.
ఆడపిల్లకు బండి ఇస్తారంటాడు, ఆయనకి సైకిల్ ఇస్తారంటే, దీనికి సైకిల్ ఇస్తాడు.
ఏ గ్రామాల గ్రామం భూములు పెట్టి చెప్పాలి.
ఆడ సమాజం కూర్చున్నాడు దొరబాబు.
పంద్రాగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ చేసేసినామని గప్పాలు కొట్టుకుంటూ మొత్తం ప్రపంచం అంతా తిరుగు, ఇక నా పనంతా అయిపోయింది ఇక్కడ, ఇక చేయాల్సిన పనేం లేదు, తెలంగాణలో అన్ని సంక్షేమ పథకాలు అమలైనాయని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారో ఖచ్చితంగా రైతుల ఉసురు తాకుతుంది రేవంత్ రెడ్డికి. ఏదైతే ఈ సీజన్లో ఇప్పటికే చెప్పుకుంటే ఈరోజు రైతులకు మొట్టమొదటిగా ఏదైతే దొడ్డు బియ్యానికి అప్పుడు పండించిన ధాన్యానికి ఐదు వేల బో ఐదు వందల రూపాయల బోనస్ అన్నాడు. ఈ ఐదు వందల రూపాయల బోనస్ సన్న బియ్యానికి అని చెప్పేసి ఆ రోజు చేతులు ఎత్తేసారు. తెలంగాణలో ముఖ్యంగా ఇటు పక్కన నల్గొండ జిల్లాలో మొత్తంగా కూడా ఎక్కువ శాతం, ఈ తెలంగాణ వ్యాప్తంగా మొత్తంగా కూడా ఎక్కువ శాతం దొడ్డు బియ్యం పండిస్తారన్న, సన్న బియ్యం పండిస్తారు. సన్న బియ్యం పండిస్తే చక్కగా వాళ్ళు మిల్లులకే పోయి కొంటారని తెలిసినా కానీ మేము సన్న బియ్యానికే ఇస్తాం తప్ప దొడ్డు బియ్యానికే అని చెప్పేసి ఆ రోజు చేతులు దులుపుకున్నారు. దాని తర్వాత ఇరవై నాలుగు గంటలు కరెంటు రావట్లేదు, మా మోటార్లు కాలిపోతున్నాయని చెప్తే ఇంతవరకు ఆ కరెంటు చక్కగా చేసే బాధ్యత కూడా ఆయన తీసుకోలేదు. దాని తర్వాత ఏదైతే రైతు మేము ఇచ్చినటువంటి రైతు బంధు పదివేలని ఆయన పదిహేను వేలు చేస్తా అని చెప్పి రైతు భరోసా అనేది అయితే పేరు పెట్టిండో ఆ రైతు భరోసా ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్, వానాకాలం సీజన్ అయిపోతున్నా కానీ ఇంకా ఇరవై రోజులు ఉన్నా కానీ ఇప్పటి వరకు దాన్ని ఊసేలేదు. ఒక పక్కన నేను రైతు రుణమాఫీ చేసినా, రెండు లక్షలు చేసినా, పైనుంచి రాహుల్ గాంధీని పిలుచుకుంటా, ఇంకా అమ్మని పిలుచుకుంటా అని చెప్పేసి ఇన్ని రోజులు ఆయన ఏదైతే మాటలు చెప్పిండో ఈరోజు ఆ మాటలు కనీసం ఒకసారి ఆయన ఒకసారి ఒక గ్రామంలోకి వచ్చి తిరగాలని నేను ఆయనను ప్రత్యేకంగా నేను ఆయన ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి ఆయన వేడుకుంటున్నా. ప్రతి ఒక్క గ్రామంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కారు నడవడానికి ఇబ్బందులు అవుతున్నా కానీ వాళ్ళకి నడవడానికి ఇబ్బందులు అవుతున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా రైతు వేదికల దగ్గరకు వచ్చి అన్నా మాకు రుణమాఫీ కాలేదని చెప్పి బాధలు పడుతున్నారు. కేవలం ఒక పేరు, కేవలం ఒక పేరు, ఇంటి పేరు, మొదటి పేరు, లాస్ట్ పేరు ఉల్టా పడ్డా కానీ ఆ చిన్న సాకుతో కూడా వాళ్ళకు దాదాపు లక్ష యాభై వేలు, రెండు లక్షలు రావాలంటే ఆపేసి మీరు పేరు చక్కగా చేసుకోండి, పడేది ఎప్పుడు పడుతుందో మాకు తెలియదంటే దాదాపు చేసుకొని నలభై ఐదు రోజులు అవుతుంది. నలభై ఐదు రోజుల కింద వాళ్ళు పేరు మార్పిడి చేసుకొని ఇంకెప్పుడు పడుతుందని ఎదురు చూసుకుంటా ఎందుకు చేయట్లేదని వస్తుంటే ఇక్కడ సమాధానం చెప్పడానికి కూడా వాళ్ళకు కూడా ఎప్పుడు ఎప్పుడు పడుతుందో తెలియక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఒకవైపు అధికారులు కూడా వాపోతున్నారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా ఈ మా నాగార్జున సాగర్ నియోజకవర్గ రైతు